విమానం గాల్లో ఉండగా ఎమర్జెన్సీ డోర్ తీస్తాడు ఒకడు, తోటి ప్రయాణికులతో గొడవకు దిగి వింత వింత చేష్టలు చేస్తాడు మరొకడు. ఇలాంటి న్యూసెన్స్ ఘటనలతో ఇప్పటికే విసిగిపోయిన ప్రయాణికులను ఇప్పుడు మరో టెన్షన్ భయపెడుతోంది. ఢిల్లీ నుండి బ్యాంకాక్ వెళ్తున్న ఎయిరిండియా విమానంలో ఓ ప్రయాణికుడు వికృతంగా ప్రవర్తించాడు. కాసేపట్లో విమానం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుందనగా మద్యం మత్తులో ఉన్న ఆ వ్యక్తి పక్కనున్న ప్యాసింజర్పై మూత్ర విసర్జన చేశాడు. బాధితుడు ఓ ప్రముఖ కంపెనీకి ఎండీ అని చెబుతున్నారు. ఎయిర్ ఇండియాకు చెందిన A I two double three six విమానంలోని బిజినెస్ క్లాస్లో ఈ ఘటన జరిగింది. ఈ వ్యవహారంపై ఇప్పటికే అధికారులకు ఫిర్యాదు చేసినట్టు చెబుతున్నారు ఎయిర్ ఇండియా ప్రతినిధులు. నిందితుడు క్షమాపణ చెప్పాడని వివరించారు. అయితే ఈ వ్యవహారంపై ఫిర్యాదు చేసేందుకు బాధితుడు ఆసక్తి చూపలేదన్నారు. అలాగే ఈ ఘటనపై విచారణ జరిపేందుకు స్టాండింగ్ ఇండిపెండెంట్ కమిటీని ఏర్పాటు చేస్తున్నామని వివరించింది ఎయిర్ ఇండియా. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఈ వ్యవహారంపై స్పందించారు. ఇలాంటి సంఘటనలను కేంద్ర ప్రభుత్వం సహించదని, ఎయిర్లైన్స్ తో చర్చించి తప్పు చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఎయిర్ ఇండియా విమానంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం ఇదే తొలిసారి కాదు. గతంలో కూడా ఓ వ్యక్తి మద్యం మత్తులో పక్కనున్న మహిళపై మూత్ర విసర్జన చేశాడు. అప్పట్లో ఈ వ్యవహారంపై పెద్ద రచ్చ జరిగింది. విమానాల్లో తోటి ప్రయాణికులతో అసభ్యంగా ప్రవర్తిస్తున్న సంఘటనలు ఈ మధ్య కాలంలో తరచూ జరుగుతున్నాయి. ఎమర్జెన్సీ తలుపు తెరవడం, వింతగా ప్రవర్తించడం, సిబ్బంది విధులకు అడ్డు తగలడం, ఇలా ప్రయాణాల్లో కొందరు ఇతరులకు ఇబ్బందులు కలిగిస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సదరు వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు ప్రయాణికులు.